Hello friends, welcome to my YouTube channel Sowmya_World. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel, like my videos and share my video. ఈ రోజు మేము తిరుపతి ట్రిప్కి వెళ్తున్నాము. మా తిరుపతి ట్రిప్ ఎలా జరగబోతుందో చూడండి. Bye start.
మేము కాచిగూడలో ట్రైన్ ఎక్కాలి. సో మేమేంటంటే మేమున్న ప్లేస్ దగ్గర నుంచి ఫస్ట్ హైటెక్ సిటీకి ఆటో మాట్లాడుకొని ఆటోలో వెళ్తున్నాము. హైటెక్ సిటీ దగ్గర నుంచి మేము వేరే స్టేషన్కి వెళ్ళాలి, పరేడ్ గ్రౌండ్కి. అండ్ మేము అక్కడ నుంచి మళ్ళీ ఇంకొక స్టేషన్కి వెళ్ళాలి, అక్కడ నుంచి ట్రైన్ మారి. అక్క నేను హైటెక్ సిటీ మెట్రో స్టేషన్కి వచ్చేసాము. మేము మెట్రో స్టేషన్ దగ్గర నుంచి ఇంకా వెళ్ళిపోవాలి. మాకు 4కి ట్రైన్ అన్నమాట. మేమేమో ఇటు నుంచి హైదరాబాద్ నుంచి వస్తున్నాం. మా అమ్మ నాన్నేమో ఇంటి దగ్గర నుంచి వస్తున్నారు. మాకేమైందంటే మా అమ్మకి మా నాన్నకి ట్రైన్ టికెట్స్ కన్ఫామ్ అయ్యాయి. మాకు కన్ఫామ్ అవ్వలేదు. కానీ వాళ్ళకి కన్ఫామ్ అయ్యి వాళ్ళు అటు నుంచి వస్తున్నారు. ఇంకా మేము కంపల్సరీగా వెళ్ళాల్సి వచ్చింది. అండ్ నాకు లీవ్స్ వరుసగా 3 డేస్ వచ్చేసరికి ఎప్పటి నుంచో మొక్కు ఉంది, తిరుపతి మొక్కు. మేము అందుకే తిరుపతి వెళ్తున్నాం. ఇంక ఇప్పుడు కాకపోతే ఇంకా తర్వాత కుదరదని స్టేషన్కి వచ్చేసాము. ఇంకా మెట్రో జస్ట్ మేము వచ్చే ముందే మెట్రో మిస్ అయింది. ఇంకా ఫైనల్గా వెంటనే మెట్రో కూడా వచ్చేసింది. మెట్రో ఎక్కేసాము. మెట్రో ఎక్కేసి పరేడ్ గ్రౌండ్లో దిగాము. అక్కడ నుంచి పక్కనే ఇంకొక బ్లూ లైన్లోకి వెళ్ళాలి మనం. బ్లూ లైన్లో ట్రైన్ ఎక్కాలి. సో అక్కడ నుంచి నారాయణగూడ వరకు మళ్ళీ మెట్రోలోనే వెళ్ళాము. నారాయణగూడ దగ్గర నుంచి మేము ఆటో మాట్లాడుకొని రైల్వే స్టేషన్కి వెళ్ళాము. నారాయణగూడలో అసలు చాలా ఖాళీగా ఉంది మెట్రో అనేది. రైల్వే స్టేషన్కి వచ్చేసాం. ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ నుంచే స్టార్టింగ్ పాయింటే కాచిగూడ. కాచిగూడ టు అది చెన్నై వరకు వెళ్తుంది. Pondicherry last stop. Train ఎక్కేసాము. Train ఎక్కేసి వెళ్తున్నాము. మేము ఎక్కిన ట్రైన్ ఏంటంటే తిరుపతి వెళ్ళదన్నమాట. తిరుపతికి ముందు స్టాపే రేణిగుంట వరకే వెళ్తుంది. అండ్ మేము ఈ దారిలో తినేకి స్నాక్స్ తెచ్చుకున్నాము. చకోడీలు, చక్కరాలు అండ్ పల్లి పట్టి తెచ్చుకున్నాం. కానీ తినలేదు. ఆ ట్రైన్ జర్నీలో ఏం తినబుద్ధి అవుతుంది నైట్, అందులో నిద్రపోవడమే సరిపోయింది. నిద్రపోయాము. ఆ నిద్ర కూడా ఏం పోతాం అసలు, గొడవ గొడవ. మా భోగిలోకి ఎవరో ఎక్కారు, చాలామంది ఒక గుంపు ఎక్కారు. తర్వాత అసలు నిద్ర లేదు, ఏమీ లేదు, గొడవ గొడవే.
అండ్ మేమేంటంటే కాచిగూడ నుంచి రేణిగుంటలో దిగాము.
హలో ఫ్రెండ్స్, మేము ఇప్పుడు రేణిగుంటలో దిగాము. ఇక్కడ నుంచి నేను మా అమ్మ వాళ్ళ ట్రైన్ ఎక్కి మేము తిరుపతి వెళ్తాము.
రేణిగుంటలో దిగిన తర్వాత అమ్మ వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. అమ్మ వాళ్ళ ట్రైన్ కూడా రేణిగుంట మీదుగానే తిరుపతి వెళ్తుంది.
మా ట్రైన్ ఏంటంటే మాకు కాచిగూడ నుంచి రేణిగుంట వరకే ఉంది.
సో ఒకేసారి వేరే ట్రైన్లో వెళ్ళడం ఎందుకని అమ్మ వాళ్ళ ట్రైన్ ఎక్కుదామని వెయిట్ చేస్తూ ఉన్నాము.
సో ఇక్కడ నుంచి వేరే ట్రైన్ చేంజ్ అవ్వాలి. ఎలాగో.
అమ్మ వాళ్ళ ట్రైన్ కోసం ఈలోపు మేము బ్రష్ చేసి అన్ని ఫుల్ ఆకలి మీద ఉన్నాము. మా అమ్మ వాళ్ళు ఏదైనా తెస్తే తిందామని. అండ్ అంతలోనే మా అమ్మ వాళ్ళ ట్రైన్ కూడా వచ్చేసింది. మేము ఇంకా మా పేరెంట్స్ ఉన్న భోగిలోకి ఎక్కాము. ఇంకా ఎక్కిన తర్వాత ఫుడ్ పెట్టుకొని తినేసాము. తిన్నాక ఇంకా మేము తిరుపతిలో దిగాము. ఏంటంటే మా ఇంటి దగ్గర వాళ్ళు కూడా తిరుపతి వచ్చారు. సో మా అమ్మ వాళ్ళు ఒకే ట్రైన్ అయినా అందరిది ఒక్కొక్కరిది ఒక్కొక్క భోగిలో వచ్చింది. దిగాక అందరం కలుసుకొని వెళ్ళాము. అండ్ ఇక్కడ మేము చేసిన మిస్టేక్ అయితే చేయమాకండి. ఎప్పుడైనా తిరుపతి వచ్చే ముందు అన్ని రూమ్స్, దర్శనం టికెట్లు అన్నీ చేసుకొని రండి. మాదంతా సడన్ ప్లాన్, సో అందుకే మాకు తప్పలేదు. ఏంటంటే రైల్వే స్టేషన్కి బయటే విష్ణు నివాసం అని ఉంటుంది. అక్కడ టికెట్స్ తీసుకోవాలి, దర్శనం టికెట్స్, సర్వదర్శనం టికెట్స్ అనేవి రైల్వే స్టేషన్ బయటే దొరుకుతాయి విష్ణు నివాసం దగ్గర. అక్కడ లైన్లో క్యూలో నుంచోవాలి. ఈ క్యూలో మేము 2 అవర్స్ నుంచున్నాము. అసలు కాళ్ళు నొప్పులు వచ్చాయి. ప్రతి చోట వెయిటింగ్ చేయడమే, ప్రతి చోట క్యూలో నుంచోవడమే. వీళ్ళు మా ఇంటి దగ్గర అన్న వాళ్ళే, వీళ్ళు మాతోనే కలిసి తిరుపతి వచ్చారు. ఇంకా క్యూలో టికెట్స్ తీసుకొని 2 అవర్స్ నుంచున్నాము ఈ టికెట్స్కి. టికెట్స్ తీసుకొని ఇంకా ఒక వ్యాన్ మాట్లాడుకొని తిరుపతి కొండపైకి స్టార్ట్ అయ్యాము. అందరం కలిసి ఒక పెద్ద వ్యాన్ మాట్లాడుకున్నాము. అండ్ వెళ్ళేటప్పుడు చాలా మంచి వ్యూ ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు ఇవి వచ్చేది ఏంటంటే శ్రీవారి మెట్టు. ఇక్కడ నుంచి కొంతమంది ఇక్కడ నుంచి కూడా నడుస్తారు శ్రీవారి మెట్టు దగ్గర నుంచి. అండ్ అలిపిరి మెట్టు అంటే ఏంటంటే తిరుపతి మనం రైల్వే స్టేషన్లో దిగగానే కింద నుంచి ఇంకా అక్కడి నుంచే స్టార్ట్ అయితే దాన్ని అలిపిరి మెట్ల మార్గం అంటారు. ఇది శ్రీవారి మెట్టు మార్గం. అండ్ వెళ్ళే దారిలో చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ మధ్యలో మనల్ని చెకింగ్కి ఆపుతారు. మన లగేజ్ తీసుకుని దిగాలన్నమాట. వ్యాన్లో నుంచి మన లగేజ్ మొత్తం స్కాన్ చేపించుకొని ఇటు వచ్చినప్పుడు వ్యూ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇది కొండలు చూడగానే తిరుపతి ఇంకా మనకు ఆ ఫీల్ వచ్చేస్తుంది, తిరుపతిలో ఉన్న ఫీల్ వచ్చేస్తుంది. అండ్ వెళ్ళేటప్పుడు అయితే అసలు చాలా బాగుంది చూడనీకి చుట్టుపక్కల. అండ్ ఏంటంటే తిరుపతి వెళ్ళేటప్పుడు మనకి 7 కొండలు ఎక్కేటప్పుడు 5 టర్నింగ్స్ మాత్రమే ఉంటాయి. బట్ దిగేటప్పుడు మాత్రం 55 టర్నింగ్స్ ఉంటాయి. ఆ టర్నింగ్స్ అప్పుడు రిటర్న్ అయ్యేటప్పుడు ఫుల్ వామిటింగ్స్ వస్తున్నట్టు వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది. మ్యాక్స్ చాలామంది అది ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. వెళ్ళేటప్పుడు అంత ఏమనిపించదు, బట్ దిగేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది.
55 టర్నింగ్స్ కదా, చాలా ఇబ్బందిగానే ఉంటుంది. అండ్ మేము ఇలా వ్యాన్ మాట్లాడుకొని డైరెక్ట్ పైకి ఎక్కాము. మేము మెట్ల మార్గం మీద ఏం ఎక్కలేదు, ఎందుకంటే కొంతమంది ముసలి వాళ్ళు వీళ్ళు మేము మెట్లు దారి మీద ఎక్కలేము, మేము కాలినడకన రాలేమన్నారు. సో మేము కూడా మాకు అండ్ that time లేదు, మేము 3 డేస్లో ట్రిప్ మొత్తం కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోవాలి. అండ్ మేము వచ్చేసాం కొండపైకి. అండ్ కొండపైకి వచ్చేసినాక ఏంటంటే సిఆర్ఓ రూమ్స్, ఇది సిఆర్ఓ రూమ్స్ అన్నమాట. ఇక్కడ మనం రూమ్స్ బుకింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా క్యూలో 1.5 అవర్ 2 అవర్స్ నుంచోవాలి. మా నాన్న మా అన్న వాళ్ళు వీళ్ళంతా నుంచొని టికెట్స్ తెచ్చారు. అండ్ మేము ఈ లోపు ఏంటంటే మా నాన్న ఒక లగేజ్ కొనుక్కొచ్చాడు. అది మా అమ్మ వాళ్ళు వచ్చే దారిలోనే ఆ లగేజ్ చినిగిపోయింది. పాపం కష్టం అవుతుందని ముందు ఒక లగేజ్ కొనాలని మేము మా అక్క నేను ఇటు పక్క షాపింగ్ కాంప్లెక్స్ సైడ్ వచ్చాము. అండ్ ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారు. ఇక్కడ నేను మార్నింగ్ బాగుంది బొమ్మ, విగ్రహం బాగుంది, ఫోటో దిగుదాం అనుకున్నా. ఫుల్ క్రౌడ్ ఉన్నారు. ఓకేలే ఈవినింగ్ దిగుదాంలే అనుకున్నాను. ఈవినింగ్ వచ్చి చూస్తే అంతకంటే ఎక్కువ క్రౌడ్ ఉన్నారు ఫొటోస్ దిగుతా. అండ్ మేము ఫైనల్గా షాపింగ్ కాంప్లెక్స్ దగ్గరికి వచ్చేసాము బ్యాగ్స్ కొందామని. ఒక బ్యాగ్ అయితే కొన్నాము. ఫైనల్గా ఆ బ్యాగ్ కొనుక్కొని తీసుకొని వెళ్ళాము. ఈలో ఆ షాపింగ్ కాంప్లెక్స్లోనే చాలా జ్యువెలరీస్, బ్యాంగిల్స్, లేడీస్కి రిలేటెడ్వి, చిన్నపిల్లలకి ఇంట్లోకి డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా తిరుపతి ట్రిప్ ఇంకో పార్ట్ 2 కూడా వస్తుంది, ఇది పార్ట్ 1 మాత్రమే. అండ్ మేము తర్వాత ఇంకా బ్యాగ్ తీసుకొని వచ్చేసిన తర్వాత హెయిర్ కటింగ్ ఇద్దామని, లైక్ మా డాడీ ఏమో గుండు చేపించుకోవడం, నేనేమో హాఫ్ హెయిర్ ఇస్తాను అనుకున్నాను, నా సగం జుట్టు ఇస్తాను అనుకున్నాను నాకు జాబ్ వస్తే. సో అనుకున్నాను కదా ఆ మొక్కు ఇచ్చేసేయాలని, నా హెయిర్లో సగం జుట్టు ఇచ్చేసాను శ్రీవారికి. వాళ్ళు అది రబ్బర్ బ్యాండ్ వేసి పక్కన పెట్టుకున్నారు. ఈ హెయిర్ని లైక్ క్యాన్సర్ పేషెంట్స్కి అలా వాడుకుంటారు. అండ్ ఇక్కడ అన్న ప్రసాదం జరుగుతుంది. ఇక్కడ సాంబార్తో రైస్ చాలా బాగుంది. Thank you.